అవధానార్చన.
జాలి, బాలి, వాలి, గాలి. జాలి, బాలి, వాలి, గాలి, ఈ నాలుగు పదాలు ఉపయోగిస్తూ అండి ఏదైనా పద్యం లోపల ఆంజనేయ స్వామి మీద పద్యం అని చెప్పండి.
భువిజాలిప్తమదించరించు తలపుల్.
జాలిని పట్టుకొచ్చేశారు.
భువిజాలిప్తమదించరించు తలపుల్ పూర్ణంబుగా భక్తితో మత్తేభంలో అండి. అవధానంబుగా భువిజాలిప్తమదించరించు తలపుల్ పూర్ణంబుగా భక్తితో అవధానంబుగా అవధానంబుగా తీర్చగోరి నిరతం బాలించు రామేష్టుడే. రామేష్ట ఫల్గుణ సఖ పింగాక్షో అంత విక్రమ. కవి అయి బూనుచు పద్య పద్మములనే గాలించి ఆయన వెతికాడనమాట. సేవించుచున్ భవుడే వాలిన భక్తి, భవుడే వాలిన స్కంధుడై నిలుచు నా వైభోగమున్ పెంచుచున్ అనండి చెప్పుకుంటున్నాడు రాముడు.
బాగుంది.
భువిజ ఓ సీత లిప్తమదించరించు తలపుల్, భువిజ లిప్తమదించరించు తలపుల్ పూర్ణంబుగా భక్తితో నవధానంబుగా.
చాలా బాగుందండి.
ఇక్కడ చిన్న స్లాష్ తర్వాత చెప్తాను. అవధానంబుగా తీర్చగోరి నిరతం బాలించు రామేష్టుడే కవి అయి బూనుచు పద్య పద్మములనే గాలించి సేవించుచున్ భవుడే వాలిన స్కందుడై నిలుచు నా వైభోగమున్ పెంచుచున్ ఉంచుతాను. ఇంకా భువిజ అంటూ చెప్తూ ఓ సీత లిప్త మదించరించు తలపుల్, నన్ను స్వామి స్వామి అంటున్నాడు అంటూ లిప్తలో నా మనస్సులో ఏవైతే తలపులు తిరుగుతున్నాయో ఒక లిప్తలో తాను పూర్ణంగా భక్తితో గ్రహించి అవధానం చేస్తున్నట్టుగా అన్ని ఒకేసారి తీర్చేద్దానికి నిత్యం నా మనస్సులో ఏం తలుపులు ఉన్నాయో ఆయన వింటున్నాడంటే ఆయన ధ్యానం అంతా అంతంలో ఉంది. రామ రామ అనుకుంటాడు. నిరతం బాలించు రామేష్టుడే అని చెప్తున్నారు.
చాలా బాగుందండి.
అని అక్కడ ఎదురుకుండా భవుడు పుట్టినట్టుగా కనబడుతున్నవాడు కానీ పుట్టుక లేనివాడు అభవుడు ఆయన. ఆయన వాలిన స్కందుడై భుజస్కంధాలు ఇలా వాలుతున్నాడు చూసావా, ఆయన గొప్ప ఆయన రామేష్టుడైన రామేష్ట ఫల్గుణ సఖ పింగాక్షు అమిత విక్రమ ఉదధిక్రమణ సేవలో రామేష్టుడైన హనుమంతుడు రాముడికి ఇష్టుడై అక్కడ నుంచున్నాడయ్యా భవుడు.
ఆయన వాలివి నా వైభోగమును పెంచుచున్, నా వైభోగాన్ని పెంచాడు. అందుకే రామేష్టుడు అన్నా కూడా మనం పుట్టిన వాళ్ళే కదా, వాలిన స్కందుడే. మేము కూడా ఇలాగే దండం పెట్టుకుని స్వామి ఓ పద్యం చెప్పుకుంటాం. పద్య పద్మములనే గాలించి శ్రీ రఘురామచారు తులసీ దళదామని చెప్పుకునే ప్రతి ఒక్కళ్ళలోనూ హనుమంతుడు ఉన్నాడండి.
అవధానార్చన అవధానార్చన.